హోదాలను పక్కన పెట్టి మైదానంలో కలిసిన మనుషులు వీళ్ళు. పోలీసు వ్యవస్థ సాధారణంగా హోదాలకు అంకితమైంది. ఒక్కోసారి ఒక్కో గౌరవం. హోంగార్డు నుంచి ఎస్పీ వరకు ప్రతి వ్యక్తి తన పాత్రను నిర్వహించే పద్ధతిలోనే వ్యవస్థ పనిచేస్తుంది. విధుల్లో కఠినమైన ఆచరణ, హోదాల ఆధారంగా సమాధానం చెప్పాల్సిన సంస్కృతి, ఇవి పోలీస్ వ్యవస్థలో ఆమోదించబడిన అంశాలు. కానీ గుంటూరు ఎస్పీ సతీష్ కుమార్ ప్రారంభించిన ఈ క్రీడా కార్యక్రమం ఈ హోదా క్రమాన్ని మరచి మనిషిగా మెలిగే అవకాశం కల్పించింది. పెరేడ్ గ్రౌండ్స్లో మొదలైన క్రీడల్లో ఎస్పీ ఒక ఆటగాడు, హోంగార్డు ఒక భాగస్వామి, కానిస్టేబుల్ తన ఆట జట్టు సభ్యుడు. అక్కడ సర్ అనే పదం వినిపించదు. వినిపించేది ఆట కోసం చేసే చప్పట్లు, ఉత్సాహభరితమైన కేకలు. ఎవరికి వారే తమ పేర్లతో పిలుస్తున్నారు. కఠినమైన శిక్షణ పద్ధతులను మరిచి ఒకే గమ్యం కోసం, ఒకే గెలుపు కోసం కలిసి ప్రయత్నిస్తున్నారు. ఒక ఎస్పీ, ఒక హోంగార్డ్ మధ్య వారధి విధుల్లో అనివార్యం. కానీ క్రీడల్లో అది కనిపించదు. ఒక హోంగార్డు నిష్కల్మషంగా క్యాచ్ పట్టినప్పుడు ఎస్పీ చేతులెత్తి ఆహ్లాదంగా అరుస్తారు. ఓ సబ్ ఇన్స్పెక్టర్ జట్టుకు పాయింట్ అందించినప్పుడు కానిస్టేబుల్ అతని వెనక నుంచి చేయి తట్టి అభినందిస్తాడు. క్రీడలు అందించిన ఈ మానవీయ కోణం పోలీసు వ్యవస్థలో ఉన్న హోదా ఆధారిత దూరాలను సమీకరించగలిగింది. మనిషిగా మెలిగే క్షణమిది. ఈ స్పోర్ట్స్ కార్యక్రమం పోలీసుల జీవన తీరును మానవీయ కోణంలో మార్చగలిగింది. విధుల్లో అంటే ఎస్ఐ ఆర్డర్ ఇస్తాడు, కానిస్టేబుల్ వినాలి. కానీ ఇక్కడ ఎస్ఐ బౌలింగ్ చేస్తాడు, కానిస్టేబుల్ బ్యాట్స్మెన్గా సిక్స్ కొడతాడు. విధుల్లో గౌరవ గౌరవం తప్పనిసరి, మైదానంలో అనుబంధం అనివార్యం. మానవ సంబంధాలకు నాంది ఇది. ఎస్పీ సతీష్ కుమార్ ఆలోచన కేవలం క్రీడలకు మాత్రమే కాకుండా పోలీస్ కుటుంబంలోని అనుబంధాలకు ప్రాణం పోయగలిగింది. ముందుగా మనిషి, తర్వాతే హోదా అనే సందేశం ఇక్కడ స్పష్టమైంది. ఈ స్పోర్ట్స్ కేవలం పోటీలు కాదు, ఇవి పోలీస్ వ్యవస్థలోని ప్రతి హోదా వ్యక్తికి సమానతను, సహచరత్వాన్ని, ఉల్లాసాన్ని అందించిన కొత్త వేదికగా నిలిచింది.
Even when you feel low, you can still go. Even when you feel slow, you can still go. Even when there's no hope, you can still go. I never answer to no, man, I still go. Go, go.
ఎస్పీ సతీష్ కుమార్ ఆలోచన కేవలం క్రీడలకు మాత్రమే కాకుండా పోలీస్ కుటుంబాల్లోని అనుబంధాలకు ప్రాణం పోయగలిగింది. ముందుగా మనిషి, ఆ తర్వాతే హోదా అనే సందేశం ఇక్కడ స్పష్టమైంది. ఈ స్పోర్ట్స్ కేవలం పోటీలు కాదు, ఇవి పోలీస్ వ్యవస్థలోని ప్రతి హోదా వ్యక్తికి సమానతను, సహచరత్వాన్ని, ఉల్లాసాన్ని అందించిన కొత్త వేదికగా నిలిచింది. ఈ కార్యక్రమం పోలీస్ వ్యవస్థలో ఒక వినూత్న మార్పును సూచించింది. హోదాల వెనక ఉన్న మనుషులను వెలికితీసి అందరం మనుషులను గుర్తు చేసింది. హోదాల మాటలు మర్చిపోయిన మైదానం మానవత్వాన్ని చెరిపి జ్ఞాపకాలను మిగిల్చింది.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate this, I'll always show up.
I don't ever slow up, no I don't take shit. I got no love for the fakeness. If you wanna play tough and wanna hate.
So ఈరోజు మనకి Sports meet Guntur district Andhra Pradesh police Guntur డిస్ట్రిక్ట్లో two thousand twenty four sports games and sports meets అనేది ఈ రోజు స్టార్ట్ చేయడం జరిగింది.
మంచి టైమింగ్లో వచ్చింది అని ఆశిస్తున్నా.
ఈరోజు లెవెన్.
చలాకితనం, దృఢ సంకల్పం, సామాజిక బాధ్యత, ఇవి పోలీసులు ప్రతిరోజు జీవితాన్ని నిర్వహించే మూడు పదాలు. అయితే ఈ మూడు మాటల వెనక ఉన్నది తీవ్ర ఒత్తిడి, మానసిక ఉల్లాసానికి దూరమైన జీవనం. గుంటూరు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ పోలీసుల జీవితంలో ఉండే ఈ అసమతుల్యతను గుర్తించి వారి శ్రేయస్సు కోసం పోలీస్ పెరేడ్ గ్రౌండ్స్లో మూడు రోజుల పాటు ప్రత్యేకంగా స్పోర్ట్స్ నిర్వహణకు చొరవ చూపారు. ఒక పోలీస్ దినచర్య అంటే చిత్తు చిక్కుల గాథ. ఉదయం డ్యూటీ కుదిరేలోపే కుటుంబ సమస్యల ఒత్తిడి, మధ్యాహ్నం నేరస్తుల సవాలు, సాయంత్రానికి పౌరుల న్యాయపాలన. దీన్ని సమర్థవంతంగా నిర్వహిస్తూ వారు మానసికంగా ఎందుకు మృదువుగా ఉండలేకపోతున్నారు? ఇది పోలీస్ జీవితంలోని నిజమైన కథ. వారు మాట్లాడిన ఆవేదనను వినగలగడం ఎస్పీ సతీష్ కుమార్ ప్రత్యేకత. స్పోర్ట్స్ అనేది ఓ భాష, ఆ భాషలో ఎవరికైనా సవాలు విసిరే అవకాశం ఉంటుంది అంటూ ఎస్పీ గారు స్వయంగా చెప్తుంటారు. మూడు రోజుల పాటు జరిగే ఈ క్రీడా పోటీలు వారికి మామూలుగా విరామాలు ఇవ్వడం కాదు, ఇది ఒక రకమైన రిలీఫ్ వాల్యూ లాంటిది. Badminton racket sound, volleyball bounce, క్రీడల సరదా పంచాయతీ, ఇవి పోలీసుల మానసిక బరువును తగ్గించే ఆయుధాలు. సాధారణంగా పోలీసులపై ప్రజల్లో ఉండే ఒత్తిడి దృష్ట్యా వారు ఎప్పుడూ గంభీరంగా ఉండాలని భావిస్తుంటారు. కానీ ఎస్పీ సతీష్ కుమార్ ఒక సరికొత్త కోణం తెరిపించారు. పోలీసు ఉద్యోగి కేవలం కఠిన చట్ట రక్షకుడు మాత్రమే కాదు, అతను కూడా ఒక వ్యక్తి అన్న సందేశంతో ఎస్పీ చొరవ తీసుకున్నారు. పోలీసులకు స్వేచ్ఛను, ఆనందాన్ని అందించడానికి ఈ స్పోర్ట్స్ కొత్త దారులు చూపించాయి. మైదానంలో పరిగెత్తిన తర్వాత పోలీస్ డ్యూటీకి వెళ్తే వారు కేవలం తమ శక్తిని తిరిగి పొందడమే కాదు, సహచరులతో ఉన్న అనుబంధాన్ని కూడా పెంచుకుంటారు. ఈ స్పోర్ట్స్ అనేది కేవలం ఒక ఆడడానికి వేదిక కాదు, ఇది పోలీసుల కుటుంబానికి ఓ మానసిక శ్వాస. గుంటూరు జిల్లా ఎస్పీ తీసుకున్న ఈ వినూత్న చర్య పోలీసుల జీవన విధానంలో కొత్త అధ్యాయానికి నాంది పలుకుతుందని చెప్పొచ్చు. బుల్లెట్ నుంచి బల్లపైకి వెళ్లిన క్రమంలో పోలీసుల జీవితాలు ఊపిరి పీల్చుకుంటున్నాయి. క్రీడలు వారికి బాధ్యతల మధ్య విశ్రాంతి ఇవ్వడమే కాకుండా మానసిక ఉత్తేజానికి మార్గాన్ని చూపుతున్నాయి.
రేపు నేను అవైలబుల్ ఉంటాను, ఖచ్చితంగా వస్తాను. సో ఇది అందరూ కూడా ప్రాపర్గా యూజ్ చేసుకోండి. మీరు కరెక్ట్గా స్పోర్ట్స్కి వచ్చారని అనుకుంటున్నాను. మళ్ళీ ఇక్కడ వచ్చేసి మళ్ళీ వెళ్ళిపోవడం అని కాకుండా స్పోర్ట్స్లో ప్రాపర్గా పార్టిసిపేట్ చేయండి. All the best. More than winning, it's about participation. Participate చేయడమే నాకు తెలిసి గొప్ప విషయం. సో ఆ ఇంట్రెస్ట్ ఉండాలి, ఆ మోటివేషన్ ఉండాలి. All the best. ఈ అరేంజ్మెంట్స్ కూడా మన ఏఆర్ వాళ్ళు కూడా చాలా రోజులు ఈ అన్ని సెటప్ చేయడానికి కూడా కొన్ని టైం పడింది. వాళ్ళు కూడా ఇది బాగానే అరేంజ్మెంట్ అన్ని బాగా చేస్తారు. So all the best. Even within one డేలో మార్చ్ పాస్ట్ కూడా ఇలాగా చేయడం కూడా మన బేస్ లోపలికి ఉంది కాబట్టి కొంచెం బాగా వచ్చినట్టు నాకు అనిపిస్తుంది. మన మైండే ఒకలాగా ఒకలాగా మారిపోతుంటాయి. అంటే సెన్సిటివ్నెస్ ఉండదు. ఏ మర్డరే కదా, ఏ ప్రతిరోజు చూస్తున్న మర్డరే కదా అని అలాగా అయిపోతుంటాము. చాలా డల్ అయిపోతుంటాము. ఫ్యామిలీ ఇష్యూస్ అంటే ఒక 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 స్పోర్ట్స్ అనేది చాలా మంది లైఫ్లో ఉంటాయి యాక్చువల్లీ. కానీ ఒక స్టేజ్ తర్వాత స్పోర్ట్స్ అనేది కంప్లీట్లీ.
ఏ బాబు అట్లే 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 సార్, ఒక నిమిషం sir. Madam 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 sir sir ఒకసారి చెప్పండి sir sir.
We say that we will take part in the Guntur district annual sports and games meet for the year twenty twenty-four with the true spirit of sportsmanship, respecting and abiding by the rules and regulations for the glory of sports and the honor of our department.